SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి, తులారాశి వారి May, June, July, August, September, October రాశి ఫలితాలు తెలుసుకుందాం. కన్యారాశి, తులారాశి రెండు కూడా పక్క పక్క రాశులే కాబట్టి చాలా వరకు ఫలితాలు సేమే ఉంటాయి. ఒక్క రవ్వ మార్పు ఉంటుంది కదా, ఆ కొద్దిగా మార్పు అన్నది మీకు నేను వివరిస్తాను. సో ముందుగా గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి రవి అష్టమ, నవమ, దశమ, లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ స్థానాలు. ఇంకా తులారాశికి వీటితో పాటు సప్తమ స్థానం కూడా. చంద్రుడు చతుర్థ స్థానము, అలాగే తులారాశి వారికి తృతీయ స్థానము. కుజుడు కన్యారాశి వారికి సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభస్థానాలు, తులారాశి వారికి వీటితో పాటు షష్ఠ స్థానం కూడా. అలాగే బుధగ్రహము సప్తమ, అష్టమ, నవమ, దశమ, లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ స్థానాలు, వీటితో పాటు తులారాశి వారికి షష్ఠ స్థానం కూడా ఉంటుంది. ఇంకా గురువు అష్టమ స్థానం కన్యారాశి వారికి, సప్తమ స్థానం తులారాశి వారికి. ఇంకా శుక్రగ్రహం అష్టమ, నవమ, దశమ, లాభ, వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ స్థానాలు కన్యారాశి వారికి, వీటితో పాటు తులారాశి వారికి సప్తమ స్థానం కూడా ఉంటుంది. ఇంకా శని కన్యారాశి వారికి షష్ఠ స్థానము, తులారాశి వారికి పంచమ స్థానం అన్నమాట. ఇంకా రాహు చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి సప్తమ స్థానం, తులారాశి వారికి షష్ఠ స్థానం. కేతువు కన్యారాశి వారికి లగ్నంలో, ఇంకా తులారాశి వారికి కేతువు వ్యయస్థానంలో ఉండడం అన్నది మనం చూడొచ్చు. ఇంకా ఇప్పుడు ఫలితాల్లోకి కనుక వెళ్ళినట్లయితే ముందుగా నేను కన్యారాశి, తులారాశి రెండిటికి ఏవి కంబైన్గా ఉన్నాయో అవి మొత్తం మీకు వివరిస్తాను. లాస్ట్గా ఎక్స్ట్రా పాయింట్స్ తులారాశి వారికి ఉన్నాయి కదా, అవి నేను మళ్ళీ వివరిస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి, తులారాశి వారికి ఇద్దరికి కూడా ఎక్కువగా టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి ఈ నెలల్లో. ముఖ్యంగా స్టార్టింగ్ మే, జూన్లో టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. శత్రువులు ఎక్కువగా ఉండడం అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రమాదాలు అయ్యేటట్టుగా కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఆగస్ట్ నుంచి చూసుకున్నట్లయితే కేంద్ర స్థానం దశమ స్థానం కదా. సో ఇక్కడ దశమ స్థానం కేంద్ర స్థానం అవడం వల్ల ఇంట్లో శుభకార్యాలు అనేవి ఉంటాయని చెప్పచ్చు. ఎందుకంటే కేంద్ర స్థానం అంటే ఒక మంచి స్థానంగా చెప్తాం కదా. కేంద్రాలు అంటే ఏంటంటే 1, 4, 7, 10 అంటే లగ్న స్థానం, చతుర్థ, సప్తమ, దశమ స్థానాల్ని కేంద్రాలు అంటాం కదా. ఇటువంటి స్థానంలో రవి ఉన్నప్పుడు ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇవన్నీ కూడా ఆగస్ట్ నుంచి కనిపిస్తుంది. అయితే ఒక్కోసారి ఈ సెప్టెంబర్, అక్టోబర్కి వచ్చేటప్పటికి కొన్ని అనుకోని సిచ్యుయేషన్స్ కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి అన్నది కనిపిస్తుంది. అంటే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే మనకి ఏవి చెప్పిరావు కదా, సడన్గా వస్తూ ఉంటాయి. అటువంటి సిచ్యుయేషన్స్ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్థానచలనం కూడా వీళ్ళకి ఈ సెప్టెంబర్, అక్టోబర్లో ఉంటుంది. ఒక పుణ్యకార్యం అన్నది నిర్వహిస్తారు. ప్రయాణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా జాబ్ పరంగా చూసుకుంటే టెన్షన్స్, ఒత్తిడి అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇంకా స్టూడెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో స్టడీస్లో కాస్త బ్రేక్ రావడం అన్నది కనిపిస్తుంది. అనవసరమైన గొడవల్లోకి వెళ్ళి చదువు మీద కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. అంటే ఏదైనా ఒక ఫ్రెండ్స్ తోటి గొడవలు రావడము, వాటి వల్ల మిస్అండర్స్టాండింగ్స్ రావడము, గొడవలు ఇటువంటివి ఎక్కువ అయినప్పుడు ఆటోమేటిక్గా అంటే చదువు మీద ధ్యాస కాస్త తగ్గుతుంది. సో కాన్సన్ట్రేషన్ తగ్గి కొద్దిగా స్టూడెంట్స్ వెనకపడ్డం అన్నది కనిపిస్తుంది. ఇంకా వస్తువులు, వాహనాలు ఇటువంటివన్నీ కూడా కొనుగోలు చేస్తారు. ఇంకా గృహ నిర్మాణం అన్నది ఈ కన్యారాశి వారికి కనిపిస్తుంది. షష్ఠ స్థానంలో తన స్వక్షేత్రంలో శని ఉండడం వల్ల ఒక గృహ నిర్మాణం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. అయితే కొన్ని మనస్పర్ధలు అన్నవి ఎక్కువగా కనిపిస్తుంది. అది కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, లేదంటే వాళ్ళ తెలిసిన వాళ్ళ ఎవరైనా కావచ్చు, స్నేహితులు కానీ ఎవరైనా కానీ కొన్ని మనస్పర్ధలు రావడం అన్నది కనిపిస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కాస్త ఇబ్బంది పెట్టడం అన్నది కూడా కనిపిస్తుంది. సో ఇది కన్యారాశి తులారాశి ఇద్దరికి కలిపిన పాయింట్స్ ఇప్పుడు చెప్పాను కదా. సో తులారాశికి కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ ఉన్నాయి కదా, అవి మీకు ఇప్పుడు చెప్తాను. కన్యారాశికి ఇవన్నీ వీటితో పాటు ఇప్పుడు తులారాశి వారికి ఏంటంటే స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏదో విధంగా అది గైనిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అది ఎటువంటివైనా కూడా స్త్రీలకి హెల్త్ సరిగ్గా ఉండకపోవడం అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి ఇష్టకార్యసిద్ధి అంటాం కదా, అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతూ ఉంటాయి, డిలే లేకుండా. ఒక పుణ్యకార్యం అన్నది కూడా వీళ్ళు నిర్వహిస్తారు. అయితే ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏదైనా శుభకార్యం చేయాలి అంటే ఆటోమేటిక్గా మనం తెలియకుండానే ఒక రూపాయి ఖర్చు ఎక్కువ పెట్టేస్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా ఖర్చులు, ఇటువంటి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక స్టూడెంట్స్కి సక్సెస్గా వాళ్ళ స్టడీస్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా ధైర్యం ఎక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా. సో అటువంటి కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు సక్సెస్ అన్నది ఉంటుంది. చదువులో ఎటువంటి బ్రేక్స్ లేకుండా విజయవంతంగా మొత్తం కూడా సాగిస్తూ ఉంటారు. చేసే పనులు అన్నీ కూడా తులారాశి వారికి కలిసి వస్తాయి. ఇంకా ఎక్కువగా చూసుకున్నట్లయితే ఇందాక నేను చెప్పాను కదా, కొన్ని టెన్షన్స్ అనేవి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ టెన్షన్స్ అనేవి ఎలా ఉంటాయంటే మనకి చెప్పి రావు. ఏవైనా కొన్ని సడన్గా ఫేస్ చేయాల్సినవి ఉంటాయి, హెల్త్ బాగాలేక లేదా ప్రయాణం చేయాల్సి రావడము, ఇటువంటివి సడన్ టెన్షన్స్ ఉంటాయి కదా. సో అటువంటి టెన్షన్స్ కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పచ్చు. ముఖ్యంగా స్త్రీలతో మనస్పర్ధలు రావడం అనేది తులారాశి వారికి కనిపిస్తుంది. సో ఇది తెలుసుకున్నాం కదా కన్యారాశి తులారాశి వారి May, June, July, August, September, October రాశి ఫలితాలు. ధన్యవాదములు.